పవర్ స్టార్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఒక ఇల్లు తీసుకొని ఈ పవిత్రమైన ఉగాది రోజున గృహప్రవేశం చేస్తున్న సందర్భంగా నేను వారిని కలిసి నా శుభాకాంక్షలు అందజేయటానికి వారి సమయం తీసుకుని నేను వచ్చి వారిని కలవడం జరిగింది అందుకని అంతకనొచ్చా మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు ఈ కోటని ముగ్గురు కలవాలి కలిసి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి అరాచకం చేస్తున్న వ్యక్తిని బయటికి పంపాలి అంటే ముగ్గురు కలవాలి అని చాలా పట్టుదల పట్టి ముగ్గురిని ఒకటి చేసిన ఒక గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు సో అటువంటి నాయకుణ్ణి ఈ పవిత్రమైన ఉగాది రోజు కలిసి ఈ పవిత్రమైన ఉగాది రోజు కలిసి ఆయన జనసేన సహకారంతో రాబోయే రోజుల్లో మనకున్న ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని అని అనవసమం అనేద్దాం ఈ దగ్గ ఆంధ్రప్రదేశ్ని ఈ బ్యాడ్ ఇమేజ్ని ప్రదేశ్ అనే బ్యాడ్ ఇమేజ్ నుంచి బయటపడేయాలి అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి సారథ్యం చాలా అవసరం కాబట్టి దీని గురించి మరింత చొరవ తీసుకుని వీలైనన్ని ఎక్కువ మీటింగ్లు అలాగే నేను అసెంబ్లీకి చేస్తానా పార్లమెంట్కి చేస్తానా అనేది ఇంకా అస్పష్టత కాస్త ఉన్నప్పటికీ నేను ఎక్కడ పోటీ చేసినా వారు వచ్చి క్యాంపెయిన్ చేయాలని కూడా వారి సహకారాన్ని కూడా నేను కోరటం జరిగింది ఎప్పటి నుంచో కూడా పవన్ కళ్యాణ్ గారికి నాకు చాలా సన్నిహిత స్నేహం ఉంది వాళ్ళ అన్నగారితో ఇంకా ఎక్కువ స్నేహం ఉంది చిరంజీవి గారు నేను మంచి స్నేహితులు అదే స్నేహభావంతో ఆయన తప్పకుండా ఈ విజయానికి అండగా ఉంటానని చెప్పి నాకు ఎస్సూరియన్స్ ఇవ్వడం జరిగింది వారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను జై జనసేన జై తెలుగుదేశం రాబోయే రోజుల్లో వదిలించేద్దాం మీరు అందరు సహకారంతో కావాలి ఏం మాట్లాడారు అలా చెప్తాను పోవదు కదా చాలాసేపు మాట్లాడదా చాలా విషయాలు మాట్లాడదా ముందే నేను చెప్పేసాగా నువ్వు అడుగుతావు ఎంపీయా ఎమ్మెల్యే అని నలభై ఎనిమిది గంటలు వెయిట్ చేయమ్మా ఇన్నాళ్ళు వెయిట్ చేసాం నలభై ఎనిమిది గంటలు వెయిట్ చేయండి నాకు ఎవరో లేరని మొన్నటిదాకా సాక్షివాడు జగన్మోహన్ రెడ్డి పూశారు నాకు ఇప్పుడు తెలుగుదేశం కొంతమంది జన సైనికులు ఉన్నారు నాకు ఇంకేంటి భయం నేను ప్రజాక్షేత్రంలో చట్టసభల్లో ఉంటా అది లోక్సభ శాసనసభ అనేదా ఫార్టీ ఎయిట్ అంతే ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇరవై ఎనిమిది పర్సెంట్ అంటే అరవై ఐదు వేల పైగా మెజారిటీతో నొక్కుతారు అది ఖాయం ఎన్ని ప్రయత్నాలు చేసిన జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇక్కడ బస్సు వేసుకుని ఇక్కడ కూర్చున్నా అరవై ఐదు వేలు మినిమము ఆ పైన మీ అందరూ సహకారం చిన్న చర్చ నువ్వు అంటాం కరెక్ట్ కాదు పెద్ద చర్చ జరుగుతుంది డెఫినెట్గా ఆ మార్పు జరుగుతుంది ఇవాళ ఒకరు లేపేశారు కదా కొల్లి రెడ్డి అన్ని కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద నానా దొంగ కేసులో పెట్టాడు అతను అస్సాం పంపడం జరిగింది వీళ్ళు కూడా లేపుతారు టైం కొంచెం ఓర్పు కామెంట్ ఏముంది మొత్తం నెటిజన్లు అందరూ కామెంట్ చేస్తానే ఉన్నారు పోలీసు పనికి ఎక్స్క్యూజ్ చెప్పాడు ఏంటి పోలీసు చెప్పింది మేము కొన్ని జరాక్సులు సరిగ్గా రాపోతే రాని తగలాడుతూ ఉన్నారు ఓన్లీ హెరిటేజ్ కాగితాలే జెరాక్సులు సరిగ్గా రాలేదా ఏదో చంటిపల్లి వాడు చెప్పినట్టు చెప్తున్నారు సో వాళ్ళందరూ